Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, మీ చేతిలో ఉన్న బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ ఫైవ్ ఓపెన్ చేసుకోండి. నేను చెప్తున్న విధంగా పద్ధతి ప్రకారంగా ఎలా రాయాలి, ఎలా పలకాలి అనే విషయాలు క్లియర్గా చెప్తూ ఉన్నాను. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పేజ్ నెంబర్ ఫైవ్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నుంచి జాగ్రత్తగా చూడండి. మీకు ఏదైనా అనుమానాలు, డౌట్స్ ఉంటే క్రింది నంబర్ కనిపిస్తుంది కదండి, Ramu nine three nine zero four nine five two three nine. ఎప్పుడైనా కాల్ చేయండి, ఏ విషయాన్నైనా అడగండి. I wish you all the best. My dear students, last వీడియోలో మనం అచ్చుల గురించి పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. పూర్తిగా తెలుగు వర్ణమాల అంటే యాభై రెండు అక్షరాలండి. ఈ యాభై రెండు అక్షరాలలో రెండు రకాలుగా విభజించారని తెలుసుకున్నాం. అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఆరు. లాస్ట్ వీడియో చూడండి. అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఆరు, మొత్తం కలిపి యాభై రెండు అక్షరాలు. అందులో లాస్ట్ వీడియోలో ఏం చేశాం? అచ్చుల గురించి పూర్తిగా తెలుసుకున్నాం. అచ్చులు అంటే ఏవి? పదహారు ఉన్నాయి కదా అచ్చులు. ఏవవి? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహా. ఇక్కడ మనం గమనిస్తే అచ్చులు పదహారు కదా. అ, ఆ అనేది ఒక జోడి, ఈ, ఈ అనేది ఒక జోడి, ఉ, ఊ అనేది ఒక జోడి, రు, రు అనేది ఒక జోడి, అంటే మొత్తం కలిపి నాలుగు. కింద వచ్చేసి ఏ, ఏ, ఐ ఐదు, ఓ, ఓ, ఔ ఆరు, అం, అహ ఏడు. మొత్తం ఏడు సెట్లు ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకోగలిగితే అచ్చులు ఈజీ అండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహా. ఈ విధంగా చెప్పడం లాస్ట్ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో హల్లులు ముప్పై ఆరు ఉన్నాయి. ఈ హల్లుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. హల్లులు ముప్పై ఆరు. సో జాగ్రత్తగా అర్థం చేసుకోండి. హల్లుల గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ గమనించండి, హల్లులు ముప్పై ఆరు అండి. హల్లులు ముప్పై ఆరు. ఒక్కొక్క దాని గురించి తెలుసుకుంటూ వద్దాం. ఇది ఇంత ఒక లైన్ అండి, ఇది ఇంత ఒక లైన్, రెండు మూడు నాలుగు ఐదు, ఈ రెండు కలిపి ఒకటి అనమాట. ఇలా మీరు అర్థం చేసుకోవాలి. మొత్తానికి కలిపి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు లైన్లని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కా అని ఉంది కదా, ఇది ఒకటి. చ అని ఉంది కదా, ఇది రెండో లైను. అంటే డివిజన్స్ అనమాట. మనం అర్థం చేసుకోవడానికి first line, second line, third line ఆ విధంగా అర్థం చేసుకోవాలి. మూడవది, నాలుగవది త, ఐదవది ప, ఆరవది యారా లావా. ఇలా అర్థం చేసుకుంటే చాలా నీట్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఓకే, అయితే ఇప్పుడు విద్యార్థులు ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఫస్ట్ లైన్ నేర్చుకుందాం. ఫస్ట్ లైన్ ఎలా చదవాలో, ఎలా రాయాలి, ఇవన్నీ కూడా ఫస్ట్ బాగా అర్థం చేసుకోండి. ఈ వీడియో చూడండి, పది సార్లు కాదు వంద సార్లు చూడండి, బాగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నిదానంగా చెప్తాను, నీట్గా అర్థం చేసుకోండి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే పలుకు విధానము ఏ విధంగా ఉన్నది. పలుకు విధానము వెరీ ఇంపార్టెంట్. ఎలా పలుకుతున్నాం మనం, హల్లులను ఏ విధంగా పలుకుతున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. ఓకే, జాగ్రత్తగా చూడండి. ముందుగా ఇది క, చిన్న క అంటారు దీన్ని, క క. రెండవది ఉంది చూసారా, రెండవది ఖ. ఒత్తాలి, ఒత్తి పలకాలి. మొదటిది సాధారణంగా జస్ట్ కామన్గా చెప్పినా చాలు, క. రెండోది చెప్పేటప్పుడు ఖ, క ఖ. బాగా అర్థం చేసుకోండి, క ఖ. చూడండి, ఈ రెండు, ఇది ఇంత ఒక రెండు, ఈ రెండు జోడి అనమాట. క ఖ ఒక జోడి అది. నెక్స్ట్ గ ఘ. ఫస్ట్ చెప్పేటప్పుడు ఆ జోడిలో గ ఘ, గ ఘ. ఫస్ట్ చెప్పేటప్పుడు చిన్నగా చెప్పాలి, సింపుల్గా చెప్పాలి. రెండోది చెప్పేటప్పుడు ఒత్తి చెప్పాలి. ఇది విద్యార్థులు గమనించాలి. ఓకే, సో చూడండి, క ఖ గ ఘ. ఈ లాస్ట్ ఉంది చూసారా, జ్ఞ. క ఖ గ ఘ జ్ఞ. చదివేటప్పుడు పలికేటప్పుడు జ్ఞ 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 ఈ విధంగా పలుకుతారు. బాగా అర్థం చేసుకోండి. ఈ లైన్ను మీరు పలకండి సొంతంగా. ఇప్పుడు నేను చెప్పిస్తాను కదా, ఆ విధంగా మీరు పలకండి. క ఖ గ ఘ జ్ఞ. ఐదు అక్షరాలు అనమాట. ఈ లైన్కి ఐదు అక్షరాలు. ఈ లైన్ మళ్ళీ పలకండి, క ఖ గ ఘ. రెండోది మాత్రం గట్టిగా పలుకుతున్నా, బాగా గమనించండి. క ఖ గ ఘ జ్ఞ. ఈ ఐదోది జ్ఞ.
ఓకే, ఈ లైన్ అయిపోయింది కదా, ఈ లైన్ అయిపోయింది కదా. ఇప్పుడు అన్ని లైన్లు ఒక్కొక్కటి తెలుసుకుంటూ వద్దాం, ఆ తర్వాత మళ్ళీ ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూద్దాం. ఓకే సరే, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ లైన్ అయిపోయింది కదా. క ఖ గ ఘ ఞ, ఇది ఫస్ట్ లైన్. ఇప్పుడు రెండవ లైన్కి వద్దాం. ఇది చా లైన్ అంటారు దీన్ని, ఇది చా లైన్. ఓకే, చ చూడండి, నేను ఒత్తట్లా, ఫస్ట్ దానికి మాత్రం నేను స్లోగా చెప్తున్నా. చ ఛ, ఒకటవది రెండవది, ఇవి రెండు ఒక జోడి. పైన క ఖ గ ఘ ఎలాగో కింద కూడా అంతే. చ ఛ, రెండోది ఒత్తి పలకాలి. చ ఛ, పొల్లు వస్తుంది అనమాట అక్కడ. ఓకే, అవన్నీ ఎలా రాయాలనేది మళ్ళీ తెలుసుకుందాము, నో ప్రాబ్లమ్. ఓకేనా? ఇది చూడండి, చ ఛ చ ఛ. నెక్స్ట్ జ ఝ జ ఝ, బాగినండి. జ ఝ, మొదటిది చిన్నగా, రెండోది పెద్దగా. ఓకే, జ ఝ. ఈ లాస్ట్ ఉంది చూసారా, ఈ టైప్లో ఉంది అది. చూడండి, గమనించండి, ఈ ఈ లెక్క ఉంది, దాని పక్కన ఒక ప్లస్ పెడతారు అనమాట. ఇట్లా ఇట్లా ఒక ప్లస్ మార్క్ పెడతాం, ఈ ఈ మార్క్ పెడతాం. సో అలాంటప్పుడు దీన్ని ఇని అని పలకాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇదేమో జ్ఞ పైన ఉంది కదా, జా రాసినట్టు రాసి ప్లస్ మార్క్ పెడితే ది జ్ఞ జ్ఞ. ఈ కిందటిది రెండో లైన్లో ఉండేది చ ఛ జ ఝ ఇని ఇని పలికేటప్పుడు ఇని అని పలకండి. ఓకే, సో రెండవ లైన్ మరొకసారి చూడండి. చ ఛ జ ఝ ఇని, ఈ రెండు కన్ఫ్యూజ్ కావద్దండి. ఫస్ట్ ఈ రెండు బాగా నేర్చుకోండి. క ఖ గ ఘ జ్ఞ, చ ఛ జ ఝ ఇని. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ రెండు బాగా నేర్చుకోండి, ఇంకా పదిసార్లు ప్రాక్టీస్ చేయండి. అది వచ్చిన తర్వాత మళ్ళీ రెండు లైన్లు స్లోగా నేర్చుకోవాలి అక్షరాలు. క ఖ గ ఘ జ్ఞ, చ ఛ జ ఝ ఇని. ఓకే ఫ్రెండ్స్, అయ్ ఇప్పుడు మూడవ లైన్కి వద్దాం. టా టా లైన్ ఇది. టా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇది టా, చిన్న టా టా. రెండోది ఉంది చూసారా, ఠ ట ఠ. రెండవది ఒత్తి పలకాలి, ఒత్తి పలకాలి. ఠ ట ఠ, డ ఢ, డ చిన్నది, ఢ. ఈ రెండు ఒక జోడి, ఇవి రెండు ఒక జోడి. ట ఠ డ ఢ. ఈ లాస్ట్ ఉంది చూసారా, అణా అని పలకాలి. రాసేటప్పుడు ఈ విధంగా రాయాలి, ఇట్లా అణా అంటారు దీన్ని, అణా. జాగ్రత్తగా రాయడం నేర్చుకోవాలి. అక్షరాలు ఉన్నాయి కదా, చూసి రాయడం నేర్చుకోవాలి, దిద్దడం నేర్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో మూడో లైన్ మరొకసారి. ట ఠ డ ఢ అణ, ట ఠ డ ఢ అణ. ఇది మూడో లైన్.
ఓకే, ఇప్పుడు మూడుకు నాలుగో లైన్ చూద్దాం. త, తా లైన్ ఇది. త థ, త థ. చూడండి, ఇది త పెద్ద థ, థ థ పెద్ద థ రెండోది. అలాగే ద ధ, ద ధ చిన్నది ద పెద్దది పొల్లు వచ్చినప్పుడు ధ, ద ధ, ఈ రెండు ఒక సెట్టు, ఈ రెండు సెట్ అనమాట, జోడి. నెక్స్ట్ చివరనుంది చూసారా, ఇది చిన్న నా అంటారు దీన్ని, నా. పైనదేమో అణ, అణ, అణ పెద్దణ అంటారు దాన్ని, అణ. దాని కింద ఉండేదేమో చిన్న నా. అది అర్థం చేసుకోగలిగితే చాలు ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు ఓవరాల్గా నాలుగు లైన్లు మనం తెలుసుకోవడం జరిగిందండి. నాలుగు లైన్లు చదవడం మాత్రమే. ఓకే, జాగ్రత్తగా చూడండి, మరొక్కసారి క్లియర్గా మీకు అర్థమయ్యేటట్లా వివరిస్తున్నాను. ఫస్ట్ లైన్ క ఖ గ ఘ జ్ఞ. రెండవది, రెండవ లైన్ చ ఛ జ ఝ ఇని ఇని. మూడవ లైన్ ట ఠ డ ఢ, అదొక జోడి ఇదొక జోడి. చివరి నుండేది అణ, ట ఠ డ ఢ అణ. త థ త థ, ఇవి రెండు ఒక జోడి. ద ధ ద ధ న, ఇది ఒకటి. అలాగే ఐదవ చూడండి, ఐదవ లైన్. ఇప్పుడు నాలుగు లైన్ల వరకు చూసాం కదా, ఇప్పుడు ఐదవ లైన్ కూడా చూడండి. ప చిన్న ప, ప ఫ ఫ ప ఫ, గట్టిగా పలకాల ఫ. నెక్స్ట్ ఇవి రెండు ఒక జోడి అనమాట. ప ఫ బ భ బ భ బ భ మ బ భ మ బ భ మ. అలాగే యా, ఇప్పుడు ఈ రెండు లైన్లు ఒకటే అన్నమాట. ఇక ఈ ఐదు ఒకటైతే ఈ ఈ రెండు లైన్లు ఒకటి. యా నెక్స్ట్ది రా, ఇక్కడ జోడీలు ఏముండవు, ఎవరిది వాళ్ళే. యా రా లా, చిన్న లా వస్తుంది ఇది, లా లా వా, యా రా లావా చెప్పేటప్పుడు యా రా లావా. ఇది షే, శనివారం షే అంటారు దీన్ని, షే. ఇది ష, షే తర్వాత ష, షే ష, సేమ్ సౌండ్స్ ఉన్నట్టుంటాయి, కొంచెం తేడా ఉంటుంది. షే ష షే ష షే ష స స స.
నెక్స్ట్ హ, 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 అళా, అళా, అళా. అక్ష లాస్ట్ది వచ్చేసి అంటే కాకు షావత్ ఉంటుంది కదా, దాన్ని అక్ష అంటారు. దాని తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా బండీరా. ఇది ఫస్ట్ ఏమంటారు, ఏమేమి అక్షరాలను ఏమంటారు అనేది చెప్పాను. ఇప్పుడు పలుకు విధానంలో మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. ఇవి ఒక సెట్ అనమాట, ముప్పై ఆరు అక్షరాలు ఇవి. క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ళ, వ, షే, ష, స, హ, అళ, అక్ష, బండిర. ఇలా ముప్పై ఆరు అక్షరాలు మీరు పూర్తి స్థాయిలో రాయడం, చదవడం, అర్థం చేసుకోవడం, ఎలా రాయాలి ప్రాక్టీస్ బాగా చేయాలి ఫ్రెండ్స్. తిద్ది తిద్ది మరీ ప్రాక్టీస్ చేయండి. పుస్తకంలో ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, వంద సార్లు ప్రాక్టీస్ చేసినా తప్పే ఫ్రెండ్స్. బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఇక్కడ విద్యార్థులకు మరొకసారి అక్షరాలన్నీ నీట్గా చూపిస్తూ ఫస్ట్ హల్లులు, ముప్పై ఆరు హల్లులు ఉన్నాయి కదండి, వీటిని ఎలా పలకాలనేది మరొకసారి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. క, ఖ, గ, ఘ, జ్ఞ. నాతో పాటు మీరు పలకండి, అప్పుడే మీకు క్లారిటీ అర్థమవుతుంది. చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ళ, వ, షే, ష, స, హ, అళ, అక్ష, బండిర. ఇప్పుడు నేను ఎలా చెప్పానో మీరు కూడా అలాగే మీ పుస్తకం ముందర పెట్టుకొని చక్కగా సొంతంగా చెప్పడానికి ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మరొక్కసారి పూర్తిగా తెలుగు వర్ణమాల యాభై రెండు అక్షరాలు. అంటే లాస్ట్ వీడియోలో ఏం నేర్చుకున్నాం? అచ్చులు పదహారు. ఇప్పుడు ఈ వీడియోలో ఏం నేర్చుకున్నాం? హల్లులు ముప్పై ఆరు. మొత్తం కలిపి యాభై రెండు అక్షరాలు. సో లాస్ట్ వీడియో చూడండి, ఈ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మొత్తం కలిపి అన్ని యాభై రెండు అక్షరాలు నోటితో ఎలా పలకడం అనేది ఇప్పుడు చెప్తున్నాను. జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి ఫ్రెండ్స్. ఓకే రైట్. ఇప్పుడు మొత్తం తెలుగు వర్ణమాల యాభై రెండు అక్షరాలండి. అచ్చులు పదహారు. అ, ఆ, ఇ ఈ, ఉ ఊ, రు రు, ఏ ఏ I, O ఓ ఔ, అం అహా. ఇవి అచ్చులు పదహారు. ఇప్పుడు హల్లులు ముప్పై ఆరు. క ఖ గ ఘ జ్ఞ చ ఛ జ్ఞ చ ఛ జ ఝ ఇని ట ఠ డ ఢ అణ త థ ద ధ న ప ఫ బ భ మ య ర ళ వ షే ష స హ అళ అక్ష బండిర. ఓకేనా ఫ్రెండ్స్? సో పూర్తిగా ఇక్కడ మీరు గమనించండి, యాభై రెండు అక్షరాలు ఉన్నాయి. అచ్చులు హల్లులు, అచ్చులు పదహారు ఉన్నాయి, హల్లులు ముప్పై ఆరు ఉన్నాయి. పూర్తిగా తెలుసుకోండి, నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఈ పేపర్ను పూర్తి స్థాయిలో వచ్చు అని మీరు అనుకుంటే నెక్స్ట్ వీడియోలో ఇవి ఎలా రాయాలి, కన్ఫ్యూజన్ లేకుండా ఏ విధంగా మనం నేర్చుకోవాలి అనేదంతా నేను మళ్ళీ ఇంకొక వీడియో రూపకంగా ఇవన్నీ కూడా రాయు విధానంలో ఏ విధంగా ఉంటుంది, ఆ తేడాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను పూర్తి స్థాయిలో చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటికీ ఈ వీడియోలో తెలుగు వర్ణమాల యాభై రెండు అక్షరాలని, అచ్చులు పదహారని, హల్లులు ముప్పై ఆరని పూర్తిగా చెప్పడం నేర్చుకోండి. మీరు కూడా సొంతంగా రాయండి, ప్రాక్టీస్ చేయండి. ఇదంతా ఇంకా వచ్చు సార్ మాకు బాగా అర్థమైపోయింది అంటేనే మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడండి, మీకు ఇంకా నీట్గా అర్థం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతవరకు సెలవు. Thank you very much. Bye bye.